తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఒక గురుభవాని కష్టపడి 42 రోజులు దీక్ష చేసి 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు, 22 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 29 సంవత్సరాలు సేవ చేసి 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 అమ్మలోనే లీనమైపోయి ఒక్కొక్క గురుభవాని కూడా 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు చేసిన గురువులు ఉన్నారు. అలాగే ఒక్కొక్క గురుభవాని కష్టపడి నేను సేవ చేసినందుకు నాకు ఫలితం ఏముంది అమ్మా అని అమ్మని శరణం కోరినప్పుడు ఆమె మా కళ్ళల్లో కనబడి, ఆమె మా గురుభవాని కళ్ళల్లో కనబడి నేనున్నాను అని మాకు ఎదురు చూసి మా ఎదురు నుంచో కనిపించిన దేవత మన దుర్గమ్మది. అలాగే ఈ రోజు కన్నాడు కన్నాడు అన్నట్టే మేము ఏడుస్తున్నాం. మా భార్య పిల్లలకు అంత అన్నం ముద్ద కూడా పెట్టలేక శిశువులు తయారు చేయాలి, గురుభావనలు చేయాలి, వాళ్ళ పూజలు చేయాలి, వాళ్ళ భజన చేయాలి, 10 మంది బ్యాచ్ వేసుకొని వెళ్ళిపోయి అలా పొద్దున సాయంకాలం పొద్దున సాయంకాలం పూజ చేయాలి అనే తత్వంలోనే ఉన్నాం. కానీ మాకేంటనేది ఏ రోజు ఆలోచించరా. మా గురుభావనలు అందరూ కాబట్టి దుర్గాదేవి టెంపుల్లో ఉచిత సేవ చేస్తాం అని బ్రహ్మశ్రీ రావిగోపాల్ కామేశ్వరరావు గారు, అలాగే డిఆర్ గారు, రావుల్ గారు, ఈది ఎల్లారావు గారు, బాలేశ్వర గారు, ఆలమూరు సాంబశివరావు గారు ఈ గొడవల్లో ముందడు చేసిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి ఆలమూరు సాంబశివరావు గారు. ఎందుకంటే నాకు బాగా గుర్తు, చిన్న వయసులో నేను భవానీ దీక్ష చేశా, ఆ భవానీలో కూడా తెలుసు, నాకంటా సీనియర్ నాకు. నేను ఇంతమంది గురువుల మధ్యలో నుంచో, నా చిన్న వయసులో ఇంతమంది గురువుల మధ్యలో నుంచో మాట్లాడుతున్నానంటే ఆ తల్లి నాకు ఇచ్చిన సంకల్పం. అలాగే ఏడుస్తూ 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 పడుకుంటే నీకెందుకు లాలి పాడే తల్లిలాగా నీ బిడ్డలాగా నీ దాకా నీ అంటే అని చెప్పేసి మా కళ్ళలో కనబడింది ఆ అమ్మ. కార్తీక పౌర్ణమి మొదలవుతున్నా అనగానే వారం రోజుల నుంచి మా కళ్ళలోకి వస్తూ ఉంటది. మాలో అయినా ఏదో చేయలేవా లే, అది తెల్లారితే పాటు మమ్మల్ని లేదు. అయినా కానీ బాగుంది.
అలాగా భవానీ దీక్ష చేసి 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 ఉన్న ఈ రోజుకొచ్చి గురు భవానీలు అన్న వ్యక్తులందరూ కూడా ఒకటే అమ్మ మీద లాస్ట్ ఇయర్ ఇలాగే అమ్మ మీద ఒట్టేసా. ప్రతి వాళ్ళు కూడా అమ్మ మీద డబ్బులు జరుగుతున్నారు, డబ్బులు వసూలు చేస్తున్నారు, డబ్బులు పెట్టేస్తున్నారు, కార్యక్రమాలు పెట్టేస్తున్నారు అని చెప్పేసి ప్రతి వాళ్ళు కూడా నిందలేస్తారు. ఈ రోజు ఆలమూరు సాంబశివరావు గారు 40వ వార్షికోత్సవం. ఆలమూరు సాంబశివరావు గారు కూడా ఈ భజన కార్యక్రమానికి ఎన్ని బాధలు పడతారో అది నాకు తెలుసు. ఆ భవానీ కూడా వాళ్ళ చిన్నపిల్లలు కూడా అన్న అన్న నెంబర్ వన్ అన్నారు, పొగడాలి. పడికట్టులోని గురుభవాని నేను పెంచండి, పిల్లలు కూడా సేవ చెప్పాలి. అన్ని బాధలు తలవంచాలి గురువు అన్నాడు. గురువు అన్నాడు ఏంటంటే ప్రతి దానికి శిష్యుడు కూడా అన్నాడు. కానీ గురువు అన్నాడు తత్వం ఏంటి? మార్గదర్శకుడు. మనకు ఒక ట్రాక్ వేసే మార్గదర్శకుడు. ఆ మార్గదర్శకుల్లో ఉన్న ఉన్నతమైన వ్యక్తి అంటే మా పెద్దలు ఆలమూరు సాంబశివరావు గారు. కాబట్టి మా గురుభావనులు అందరి తరపున అంటే మొన్నటి వరకు ఏపీ కనకదుర్గ దీక్షా మండలి ఆంధ్రప్రదేశ్ గురుభవాని అసోసియేషన్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా వర్క్ చేస్తున్న కూడా మా ఈది నరేష్, ఈది ఎల్లారావు గారు వారసులు, ఈది నరేష్ గారు మా గురువులు అంటే ఈది ఎల్లారావు గారు కాలం చల్లడంతో ఈది నరేష్ గారికి ఆ కార్యక్రమం అప్పచెప్పారు. గురువులకి కావాల్సిన హక్కులన్నీ కూడా మేమే సాధించుకుంటాం, మా గురువులు పెట్టుకుని మేమే సాధించుకుంటాం, మేమే చేస్తాం. అవునా కాదా భవానీలు? జై భవానీ, జై జై భవానీ. ప్రతి భవానీకి ఒక్కొక్క గురుభవానికి అన్నయ్య చిరు సత్యాన్ని ఏర్పరిచి అలాగే ప్రతి ఊరి నుంచి పిలిచినందుకు లోకంలో కాకుండా అల్లోకంలో కూడా నా కుటుంబం వచ్చినందుకు నన్నదమ్ముల తరపు నుంచి వైజాగ్ నుంచి కూడా వచ్చారు, అలాగే అమరావతి నుంచి వచ్చారు, రాజమండ్రి నుంచి వచ్చారు, మండపేట నుంచి వచ్చారు, ఇలా ఏలూరు నుంచి వచ్చారు. ఇలాగ గురుభవానులందరూ మేము తెలంగాణ మా కుటుంబం, మా గురుభవానీల కుటుంబం నుంచి కొత్తపెట్టి పిలిచారని చెప్పేసి ఏది కాదనకుండా ముందు వచ్చినందుకు నాకు చాలా ఆనందకరంగా ఉంది. జయభవాని మన్నదమ్ముల తరపు నుంచి, మా గురువుల తరపు నుంచి నేను పాదాభివందనం చేస్తాను. నా కుటుంబం ఇలాగే పెరగాలని మీ గురించి నన్నదమ్ములను ఎదురు నుంచోబెట్టి మీ గురించి నేను ఫైటింగ్ చేస్తా. నా కుటుంబం పెరగాలని ఆశ. నా గురుభావులందరూ కూడా ఇలాగే ప్రతి ఏటా అన్నయ్యని ఆశీర్వదించాలని పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై భవాని, జై జై భవాని.